ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మారేడుమిల్లి అడవులు అల్లూరి సీతారామరాజు జిల్లాలో 18వ తేదీ నాడు మరియు 19వ తేదీ, 20వ తేదీ, 21వ తేదీ వరుస 4 రోజులు కూడా మావోయిస్టులను 2 ఎన్కౌంటర్లలో దాదాపు 13 మంది చనిపోయారు. ఆ తరువాత 50 మందిని అరెస్టు చేసినట్టు విజయవాడ, ఏలూరు మరియు తదితర ప్రాంతాలలో మావోయిస్టుల పేరుతో ఉంటున్నట్టు, కూలీలుగా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఉన్నట్టుగా ఏసీబీ ఈ ఏడీజీపీగా పనిచేస్తున్నటువంటి మహేష్ చంద్ర లడ్డా విజయవాడలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పినప్పుడు అందులో కూడా 50 మంది అరెస్ట్ చేసినట్టు చెప్తే, ఇక్కడ మావోయిస్ట్ పార్టీకి కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి తిప్పిరి తిరుపతిని కూడా అరెస్టు చేశారు అని అనుమానము కానీ నిజము కానీ వాళ్ళకు ఉన్నటువంటి క్రెడిబుల్ సోర్స్ ద్వారా కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతిలో హేబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేసిన తెల్లవారి ఆ యొక్క పిటిషనర్స్కు హైకోర్టు ఆధారాలు చూపండి అరెస్టు చేసినట్లుగా అంటే ఆ యొక్క పోలీసులు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ యొక్క క్లిప్ ఇచ్చినప్పటికీ కూడా ఆ యొక్క హైకోర్టు బెంచ్ ఆ యొక్క ప్రూఫ్ను సరిగ్గా తీసుకోలేదు, తీసుకునేటువంటి కారణాల సరైనటువంటి సాక్ష్యాలు లేవు కాబట్టి అరెస్టు చేసినట్లు పోలీసు కస్టడీలో పోలీసులు నిరాకరిస్తున్నారు కాబట్టి పోలీసుల వద్ద ఈ యొక్క తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ లేనట్టుగా వాళ్ళు ప్రకటించారు. ఆ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఆ యొక్క హేబియస్ కార్పస్ పిటిషన్ను కూడా డిస్మిస్ చేయడం జరిగింది. డిస్మిస్ చేసిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి దాకా మరి పోలీసుల కంట్రోల్లో, పోలీసు అధీనంలో ఈ యొక్క తిప్పిరి తిరుపతి దేవుజీ లేనప్పుడు మరి అతను ఆ యొక్క ఎన్కౌంటర్లో ఏమి జరిగినట్టు, లేకుంటే అరెస్టు అయినా కూడా మాయము చేసినాడా, మాయమైనారా ఈ యొక్క తిప్పిరి తిరుపతి అనబడేటువంటి అంశం ఇక్కడ నుండి కూడా ఇప్పటి వరకు కనబడ్డ దాఖలాలు లేవు. కాబట్టి ఏమైనట్టు అనే ప్రశ్న చాలామంది మెదళ్లలో మనసులో ఇది మెదులుతూనే ఉంది.